ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త అయిన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుని మరి సమాధానకర్త, మరి సమాధానపరచువారు ధన్యులు అంటే ధన్యత ఎలా పొందాలి, ఆ శాంతి ఎలా లభిస్తుంది, శాంతి యొక్క అనుభవాలు ఏంటి అని మనం ధ్యానించుకుందామండి. మరి చిన్న మాట అయినా మనసును గాయపరుస్తుంది, అసమాధానాన్ని కలిగిస్తుంది. అబద్ధం చిన్నదైనా అనుబంధాన్ని తెంచుతుంది. అపార్థం చిన్నదైనా మంచి స్నేహాన్ని విడగొడుతుంది. రంధ్రము చిన్నదైనా పెద్ద ఓడను ముంచెత్తేస్తుంది. కాబట్టి సమాధానం కావాలి మనకి. మోసం చేసేసారని పగలు రాత్రి ప్రతీకారాలు వంటి వెళ్లకుండా మౌనం పాటిస్తే సమాధానం ఉంటుంది. కుళ్ళిన పండు చెట్టు మోయదు, అది అదే రాలిపోతుంది. వారికి ప్రతిఫలం దేవుడిస్తాడు. అయితే కష్టాల్లో జీవితం నిండిపోయినప్పుడు దేవుడే మన బలమైన పునాది, ఆ శక్తివంతమైన ఆశ్రయము, ఆయుధం, స్థిరమైన భద్రత. కాబట్టి ఎప్పుడూ దైవిక రక్షణ అనే సత్యంలోనే స్థిరంగా ఉండి నా శైలము కోట రక్షించువాడు కేడము శృంగము దుర్గము అని ఆశ్రయించుదాం. అయితే మన జీవితాల్లో ఎన్నో అనుభవాల్లో మరి మనం చాలా చాలా ఆశ్చర్యకరమైన మంచి మాట మాట్లాడటానికి మరి సిద్ధపడాలి. దానం లాంటిదట, ప్రతిఫలంగా మనకి ప్రతిఫలం ఉంటుంది. మరి చెడ్డ మాట అప్పు లాంటిదట, అది ప్రతిఫలం వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. సంపద కంటే చదువు గొప్పది. ఎందుకంటే సంపద మనము కాపాడుకోవాలి, కానీ చదువు మనల్నే కాపాడుతుంది. ఈ బైబిల్ జ్ఞానము మనల్ని నిరంతరము కాపాడుతుందని మనం ఎప్పుడు నమ్మాలి. బ్రతుకు మీద మనం ఎప్పుడు కూడా మరి ఆశ పెట్టుకొని జీవించడం కన్నా దేవుని మీద మరి భవిష్యత్తు మీద ఆధారపడటం, భవిష్యత్తు తిరిగిన దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి. సానబెట్టడానికే కొన్ని సంఘర్షణల మధ్య నెడుతూ ప్రభు మనల్ని పరీక్షిస్తూ మనల్ని ఆత్మీయ ఉన్నతిలోనికి తీసుకొస్తారని నమ్ముకుని రత్నమై వెలుగుతామని, రాయిలాగా మిగలమని గుర్తుపెట్టుకుందాం. మరి ఎంత అరగదీసినా గంధపు చెక్క సువాసన పోదు కనుక ఎన్ని అవరోధాలు కలిగినా ధీరుడు ఆత్మవిశ్వాసాన్ని విశ్వాసి కోల్పోడు. ఓటమి నీ రాత కాదు, గెలుపు ఇంకొకరు సొత్తు కాదు. నిన్నటిది మర్చిపోయి నేటిది తలంచి శ్రమించాలి. మన ఆశయాల్ని లక్ష్యాన్ని గురి వద్దకే నిత్యత్వం వరకే పరిగెత్తాలి. మానవుడు ఎంత గొప్పవాడైతే అంత కఠినమైన పరీక్షలు దాటవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రం స్వశక్తి మీదే ఉంటుంది. కాబట్టి మనం ప్రవర్తనలో మనం సరిగా బ్రతకటానికి మనమే బాధ్యులమని గుర్తెరగాలి. ఒక క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక క్షణం అసహనం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుందని గుర్తుపెట్టుకుందాం. అయితే శాంతి గురించి దినాన మనం చెప్పుకుందాం. మరి సమాధానం నింపే దేవుడు. అయితే ఒక అనుభవంలో ఒక వ్యక్తికి రాజు ఒక పని అప్పు చెప్పాడట. సమాధానంతో నింపబడిన చిత్రపటం ఒక చక్కని చూడగానే అర్థమయ్యేటట్టుగా గీయాలి బాబు అని చెప్పాడట. ఆ చిత్రకారుడు ఎన్నో రకాల పటాలు గీసి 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 పడేసి గీసి పడేసి ఒక నెల తర్వాత రాజు దగ్గరికి ఒక చక్కని పటాన్ని తీసుకొచ్చాడట. అదేంటంటే విపరీతమైన తుఫాను బీభత్సంలో చిత్రించాడట. కొమ్మలు విరిగి మీద పడటం, కురిసే వర్షజము, జలపాతము, నీటి తీవ్రత అన్నీ అర్థమయ్యేటట్టుగా పెయింట్ చేశాడట. మెరుపు కూడా చిత్రించాడట. దానిలో నెమ్మది, సమాధానము ఎక్కడ అని వెతుక్కుంటూ కలవరంతో ఉన్న రాజుకి అక్కడ ఒక పెద్ద వృక్షానికి చిన్ని గూడు కనిపించిందట. ప్రశాంతంగా నిద్రిస్తున్న పక్షిని చూపాడట. అంత భయంకర బీభత్సంలో చిన్ని గూడులో నిద్రపోతున్న పక్షి పటం వేశాడట. అది గొప్ప సమాధానాన్ని చూసి ఎంతో ఆనందపడ్డాడట. మంచి బహుమతులు ఇచ్చాడట. నిజంగానే మరి గతంలో నోవా ఓడలో కూడా ఎంత క్షేమం ఉందండి. క్రీస్తు ఎంత చక్కగా భద్రపరిచి తనకు నేర్పించి ఎలా కట్టాలో, ఓడను ఎలా నిర్మించాలో చెప్పి వాళ్ళని ఎలా భద్రపరిచి దీవించాడో మనం చూస్తున్నాం. క్రీస్తులో మనకు ప్రమాదాలు తప్పు. అలలు విసిరినప్పుడు మరి శిష్యుల్ని ఏ విధంగా అల్ప విశ్వాసులారా అని చక్కగా ఆదుకున్న అనుభవాలు కూడా మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా సరే నిమ్మళమాయను అనే మాట మనకు కనిపిస్తుంది, ప్రశాంతత కనిపిస్తుంది క్రీస్తు జీవితంలో. గలిలయ సముద్రంలో శిష్యులు మరి నిద్రపోయే దేవుడు ఎంతో ధైర్యంగా నిద్రపోయే అనుభవం చూస్తున్నాం. వాళ్ళు భయపడ్డారు కానీ ప్రభు అదంతా వాళ్ళు మరి సముద్రంలో తిరిగిన వాళ్లే, చేపలు పట్టిన వాళ్లే, ఈత కొట్టి తెలిసిన వాళ్లే. అయినప్పటికీ ఆ అనుభవాలన్నీ వాళ్ళకి భయాన్ని కలిగించిన ప్రభు అభయం ఇచ్చాడు. వాళ్ళ నేర్పడానికే అవి అనుకూలపరిచాడు ప్రభు. చెప్పాలంటే అబ్రహాము సంతానం లేదు, కుమారుడు ఇస్సాకుకి యాకోబుకి కూడా సంతానం లేదు. వాళ్ళందరికీ రిపీట్ అయింది ఆ గుడ్రాళ్ళ అనుభవాలు. కానీ 3 తరాలుగా ఉన్నప్పటికీ 1000 తరాల వరకు మరి దీవెనిస్తా అన్న మాట నెరవేర్చుకున్నాడు కదా. మరి సొలొమోనుకు క్రీస్తుకు కూడా మరి చక్కటి పోలికలు చక్కగా చెప్పాడు ఒక భక్తుడు. 1 రాజులు 1:39లో దావీదు వృద్ధుడైపోయి మరి తగిన రాజు అవసరమని అనుకున్న టైంలో అదోనియా రాజు కావాలని స్వయంగా ప్రకటించేసుకున్నాడు. అలజడి రేగింది, కలవరం ఉండింది. అప్పుడు దావీదు సొలొమోన్ని పట్టాభిషేకం చేయాలని కోరుకున్నాడు. అప్పుడు అక్కడ అలజడిగా ఉండే ఆ ప్రజలందరి మధ్య నెమ్మది కలిగిందట. అది ఎంత చక్కటి మాట. ఇక్కడ కూడా క్రీస్తు పుట్టుక సమయంలో యెషయా 9:6లో ఆశ్చర్యకరుడు మరి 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 ఆ సమాధానకర్త అని పేరు పెట్టబడినప్పుడు మరి ఆయన అక్కడ భుజం మీద రాజ్యభారం ఉంటుంది చెప్పినప్పుడు, క్రీస్తు గురించి ప్రవచించినప్పుడు అక్కడ కూడా ఎంతో నెమ్మది కలిగిన అనుభవం చూస్తాం. 1 22:9లో.
మరి సొలొమోను గురించి ఎంత చక్కటి మాట, క్రీస్తు గురించిన మాటకి సమన్వయం కనిపిస్తుంది చూడండి. నీకు పుట్టబో కుమారుడు సమాధానకర్త అగును. ఎవరండి ఆ సమాధానకర్త? వారు రాబో తరాల్లో పుట్టిన క్రీస్తే కదా. చుట్టూ ఉండు అతని శత్రువులను తోలివేసి సమాధానం కలిగిస్తాడు. ఇశ్రాయేలుకు సమాధానము విశ్రాంతి కలుగజేస్తాను. ప్రభు క్రీస్తు చెప్పిన మాట కూడా అంతే కదండి. ప్రయాసపడి భారం మోస్తున్న వారులారా, నేను మీకు విశ్రాంతి ఇస్తానాడు. ఆయన సమాధానకర్త. సొలొమోను పరిపాలన విధానంలో అందరూ కూడా అంత పక్క రాజులు అందరూ మరి షీబాతో సహా ఇచ్చి ఎన్నో కానుకలు ఇచ్చి సమాధానకర్తగా నిరూపించుకున్న సొలొమోను చూసి ఎంతగానో హర్షించారు. అయితే మనలో సమాధానము నెమ్మది ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మన గృహాల్లో, సమాజంలో, పని సమయాల్లో, పని చేసే స్థలాల్లో మనం సమాధానం కాపాడుకోవాలి. అది కాపాడుకోగలిగితే మన గొడవలే రావండి. మరి పేతురు మరి గాలికి చూసి భయపడినప్పుడు నీటిపై నడిచాడు. ఇక్కడ ఒక ఆత్మీయ అర్థం చూద్దాం. క్రీస్తు మాటపై ఆధారపడ్డప్పుడు తను తొణకలేదు, నడవగలిగాడు. అప్పుడు రమ్ము అన్న మాటలో శక్తిని అప్పుడు గ్రహించుకున్నాడు కాబట్టి ఆ మాట ఆధారంగా రమ్ము అనే ఆజ్ఞ పాటించినంత కాలం ఆయన నడిచాడు. ఎప్పుడైతే ఆ వాక్యాధారాన్ని తొట్టుపడి మళ్ళీ కొంచెం గాలి వైపు చూశాడో వెంటనే వాక్యమునకు దూరం అయిపోతే నష్టం అవుతుందండి. తను పడిపోవడానికి మరి ఆస్పదమైంది. అప్పుడు అసలు మొదటి నుంచి వాళ్ళ జాలర్లే, తుఫాను అలవాటే, ఈత కొట్టడం అలవాటే, రక్షించుకోవడం అలవాటే. కానీ ఆ సమయంలో వాళ్ళకి అది వాక్యము మీద ఆధారపడకపోవడమే అక్కడ నష్టం కలిగిందని మనం స్పష్టంగా గ్రహించాలి. దాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? వాక్యాన్ని మనం ఆధారపడాలి. ఆయన వాక్యం వైపు చూస్తే అసాధ్యాలు సుసాధ్యాలై అద్భుతాలు చూడగలం. మరి పేతురు దేవుని మాటను బట్టి సమాధానము కరువై అలజడి ఆరంభమైంది. దేవుని వాక్యం దూరం చేసుకోకూడదు, అది ఆధారపడితేనే నెమ్మది. ఒక వ్యక్తి 28 లక్షల అప్పు ఉందట, డయాబెటీస్ అట, కాళ్ళు పాడైనాయట, దిగులు చింత, మరి పడవలసినటువంటి స్థలంలో ఎంతో నిబ్బరంగా ఉండేవాడట. ఆ పాస్టర్ గారు ఆశ్చర్యపడిపోయాడట, ఏంటి ఈయన ఇంత ధైర్యంగా ఎలా ఉన్నాడంటే, నేను వాగ్దానాలు నమ్ముకుంటున్నానయ్యా, ఇప్పుడు కాకపోతే ఎప్పుడో ఒకప్పుడు ప్రభు నాకు సహాయం చేస్తాడని అనేవాడట. విశ్వాసం నిరీక్షణతో వదులుకోలేదట, ఆ హృదయం నెమ్మది ఉండేదట. మరి అందరూ ఆశ్చర్యపడిన రీతిగా ఆ దేవుడు సేవకు పిలిస్తే నమ్మకంగా సేవ చేస్తూ ఉంటే తన అవసరాలను తీరి గొప్ప వ్యక్తిగా, గొప్ప ధనవంతుడిగా మరి దేవుడి సేవలో కూడా ప్రతిఫలము చూపించి దేవుడు తనని దీవించిన విధానము, తన యొక్క పట్టుదలైనటువంటి భక్తి ప్రార్థన అని మరి సాక్ష్యం ఇచ్చారట అక్కడ వారందరూ. నిజమే, మనలో కూడా అది అటువంటి అనుభవం మనకు కావాలి. ఆదాము మరి దేవుని యొక్క జ్ఞానం ఉంది కాబట్టి మరి ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. ఇక్కడ హేతువాదము ఉంటుంది, ఇక్కడ మరి రీజన్ చూసే కారణాలన్నీ వెతుక్కునే వాదం వేరు, ప్రత్యక్ష జ్ఞానం వేరు.
కారణాలు వెతుకునే దాన్నేమో హేతువాదం అంటారట. కానీ దేవుని యొక్క లోతైన ప్రత్యక్షత అయిన జ్ఞానము అది ఎప్పుడైతే ఆదాముకుందో అప్పుడు హవ్వ తెచ్చిపెట్టగానే అది ఎముకలోంచి ఎముక వచ్చింది, దేవుడే ఇచ్చాడని గ్రహించేసుకున్నాడు. తర్వాత అందరికీ, జంతువులకి, పక్షులకి అందరికీ పేర్లు పెట్టే జ్ఞానాన్ని దేవుడు రూపంలో చేశాడు కాబట్టి, ఆయన జ్ఞానం ఉంది కాబట్టి, అక్కడ ప్రత్యక్ష జ్ఞానం ఉంది, ప్రత్యక్షత గల జ్ఞానం ఉంది కాబట్టి చేయగలిగాడు. అప్పుడు ఆ అనుభవంలోనే మరి ఉన్నప్పుడే మనం మంచి పనులు చేయగలం. అది దానికోసమే మనం కోరుకోవాలి. మరి కారణాలు వెతుక్కునే జ్ఞానం కాదు. ఆదాము తొలగిపోయాడు. అయితే పేతురు మరి కుడి వైపు వలవేయండి అని చెప్పి వాళ్ళకి ఆజ్ఞాపించినప్పుడు వాళ్ళు యేసు మాట చొప్పున, నీ మాట చొప్పున వేస్తున్నాం, రాత్రంతా శ్రమపడ్డాం, మాకు దొరకలేదు, కానీ నీ మాట చొప్పున అన్నప్పుడు, అప్పుడు మాటకు ఎప్పుడైతే ఆధారపడ్డారో అప్పుడు విస్తారమైన చేపల్ని వాళ్ళు పొందుకున్నారు. ఇక్కడ సందర్భంలో కూడా ఆయన మాటకుండే శక్తిని మనం గ్రహించాలి. కుడివైపు వలవేయమన్నాడు, అది ప్రత్యేకంగా కుడివైపు అని చెప్పాడండి. అలాగే మన జీవితంలో కూడా ఇదే మార్గం అని చెప్పే దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు కదా. ఎలా ఏ దిక్కుకు వెళ్ళాలి, ఎవరిని వివాహం చేసుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి, ఎలా బిడ్డల్ని పెంచుకోవాలి, ఎలా సమస్యల్లో దేవుని పరిష్కారాన్ని వెతుక్కోవాలి, ఇవన్నీ కూడా ప్రభు వాక్యం ద్వారా మనకు బోధించేవాడని మనం గుర్తుపెట్టుకుందాం. వాగ్దానములను నెరవేర్చే దేవుడు మనకున్నాడు, సమాధానం ఇచ్చే దేవుడు మనకున్నాడు. ఆదాములో ప్రత్యక్షత గల జ్ఞానాన్ని మరి పోగొట్టుకున్నాడు కాబట్టి భ్రష్టుడయ్యాడు. అదే మనము తిరిగి మనం పొందుకోవడానికి క్రీస్తు మనకి ఎన్నో విలువైన పాఠాలు నేర్పిస్తూనే వచ్చారు. మరి అని నేడు వెతుకుటం హృదయంలో సమాధానం ఎక్కువ కాలం ఉంచుకోలేకపోతున్నారు, దేవుని వాక్యం ఉంచుకోలేకపోతున్నాం. ఆ నిలకడగా ఉంచుకున్నప్పుడు అద్భుతాలను మనం చూడగలము. యెషయా 42:1 ఇదిగో నేను ఆదుకున్న సేవకుడు, నా ఆత్మ ఉంచాను అని క్రీస్తు గురించి ఏం చెప్పాడండి? అన్యజనులకు న్యాయం తీరుస్తాడు. పరిచర్య, మరణము, జన్మం అంతా ప్రవచింపబడ్డాయి. సొలొమోను జీవితం కూడా ముందుగానే ప్రకటించబడిందండి. సొలొమోనుకి క్రీస్తుకి చక్కటి పోలికలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, నీకు పుట్టబో కుమారుడు దావీదుతో చెప్పాడు, సమాధానకర్త విశ్రాంతిస్తాడని చెప్పాడు కదా. అలాగే జరిగింది. క్రీస్తు కూడా నిర్ణయించబడ్డాడు, ముందుగానే నిర్ణయించబడ్డాడు. తర్వాత మనల్ని కూడా మరి సొలొమోన్ని క్రీస్తుని ఎలాగైతే ముందుగానే కుమారుడు వస్తాడు, అలాగే తన సమాధానకర్త అని ఎలా చెప్పబడిందో, మన జీవితాలు కూడా మనం ఎలా పుడతామో, ఎవరికి పుడతామో, ఏం పని చేయాలో దేవుడు నిర్దేశిస్తాడు, నిర్ణయిస్తాడు. అది మనం గ్రహించుకునే వారంగా ఉండాలి. మరి ఆదాముకు కూడానండి ఆరో రోజు వరకు అన్ని సిద్ధం చేశాడు సృష్టి అంతా. అప్పుడు ఆదాము చేసి అప్పుడే తన్ని ఏలమని చెప్పాడు. ఆ రక్షణ సిద్ధపరిచిన తర్వాత మరి క్రీస్తు మనకు దగ్గరకు వచ్చి అన్ని రకాల పరలోక మర్మాలను బోధిస్తూ అన్ని స్థలం సిద్ధపరుస్తున్నానని 14లో యోహాను చెప్పిన రీతిగా దేవుడు మనకు అన్ని సమకూర్చాడండి. మనం అందుకోవడంలోనే మనం సిద్ధపడాలి. అయితే చరిత్రలో పెన్ను కనిపెట్టినప్పుడు పెన్సిల్ తర్వాత కనిపెట్టారట. వడ్రంగాలు పెన్తో రాయడం కుదరక ఎత్తైన స్థలాల్లో పెన్నుని ఒక లిడ్ని కనుక్కొని దానికి మరి చెక్కను పెట్టి పెన్సిల్ కనుక్కొని దాన్ని వాడుకోవడం జరుగుతుంది. అది కనుక్కోవడానికి వాళ్ళకి ఒక పర్పస్ ఉంది. ఒక పెన్నుకు ఒక పర్పస్ ఉంది. బాల్ పెన్ అంటే బాల్ లాగా ఉండేదాన్ని కనుక్కోవాలి. దానికి జ్ఞానం ఇచ్చింది ఎవరు? ప్రభువే. ఇట్లాగా మనం కూడా ఒక పర్పస్తో మన పనికి పెన్సిల్ పని పెన్సిల్దే, పెన్ను పని పందే, మన పని మందే. మన పట్ల దేవుడు ఏం చేయదలుచుకున్నాడో మనం చూసుకోవాలి. తప్పని కుమారుడి జీవితంలో సొంత ఉద్దేశాలు చూసుకుంటూ లోకంలో పడిపోయాడు. తండ్రి ఉద్దేశం వేరుగా ఉంది, కుమారుడి ఉద్దేశం వేరుగా ఉంది. మన జీవితాల్లో కూడా తండ్రి ఉద్దేశాన్ని మనం గ్రహించే వాళ్ళంగా, బుద్ధి వచ్చిన వాళ్ళంగా మనం ప్రవర్తించి ఆయన సంతోషపెట్టి సమాధానకర్తను ఆశ్రయించే వాళ్ళంగా మనం ఉండాలి. మన జీవితంలో ఆయన చిత్తం జరగాలని మనం కోరుకోవాలి. దేవుడు మనల్ని హెచ్చించాడు. మరి ఎన్నో రకాలుగా మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచడానికే దేవుడు ఇష్టపడ్డాడు. మరి మట్లాది వారం సమయంలో మరి గాడిదపై కూర్చున్నాడు. అప్పుడు సమాధానము, అదే అక్కడ చక్కటి పాట ఉంటుంది, సీయోను రాజు వచ్చును మదిని సిద్ధపడు అని చెప్పే పాటలో కూడా సమాధానము యొక్క అర్థవంతమైనటువంటి పాటతో మరి దేవుడు మనల్ని దేవుడు క్రీస్తుకు యెరూషలేము యొక్క ప్రవేశాన్ని సిద్ధపరిచాడు. అదే రీతిగా మరి గాడిద పిల్ల ఎక్కి వచ్చాడు. మరి అపొస్తలుల కార్యము 10:35లో దేవుడు మరి సొలొమోను కూడా అభిషేకించాడు. సొలొమోన్ని మరి తైలముతో అభిషేకించిన రీతిగా దేవుడు తన శక్తితో అగ్నితో బాప్టిజం ఇచ్చి ఆయన నా ప్రియ కుమారుడిని అభిషేకించిన అనుభవంలో ఆయన మనకు సరైనటువంటి సందేశాన్ని 3.5 సంవత్సరాలు మన మధ్య ఉండి అభిషిక్తుడిగా చక్కటి మాట చెప్తాడు. నలిగిన వారిని దృఢపరచడానికి, మరి కృంగిన వారిని లేవనెత్తడానికి, హితవత్సరం పలుకటానికి దేవుడు నన్ను సిద్ధపరిచాడని ముందుగానే తను చెప్పుకున్నాడు. అలాగే సొలొమోను కూడా ఆయన అభిషేకించుకొని తను రాజుగా చేసుకున్నారు. అభిషేకం పొందినటువంటి క్రీస్తే మన మధ్య ఉండి సేవ చేసి దయ్యాలను వెళ్ళగొట్టగలిగారు. మనల్ని కూడా అటువంటి శక్తితో జీవించాలని కోరుకుని మార్కు 16 చివరి భాగంలో మీరు శక్తి పొందుతారు, మీరు రోగులపై చేతులైతే స్వస్థపడతారు, దయ్యాలు వెళ్ళగొట్టపోతాయి, విషపురుగులు ఏమి మీకు హాని చేయవని ఎన్ని మాటలు చెప్పారండి ఆయన చివరి రోజుల్లో. జకరియా 14:9లో కూడా సర్వలోకానికి రాజువై ఉంటారు, మరి తెలియచేయబడుతుంది, ఆయన నామం ఒక్కడే, సమాధానకర్త ఆయన, ఆయన ఆజ్ఞను పాటించాలి, ఆయన చూడాలి, దేవుడిచ్చిన సమాధానం అర్థం చేసుకోవాలి. ఆయన వీలునామాలాగా ఈ మాట చెప్పాడండి, నా సమాధానం మీకు ఇస్తున్నాను. అవన్నీ మాటల్లో ప్రాముఖ్యమైనది అదే చివరి మాటల్లో నా సమాధానం. అక్కడ అందరూ తలుపులు వేసుకొని భయంగా మేడగదిలో ఉన్నప్పుడు కూడా నా సమాధానం మీకు ఇస్తున్నాను కూడా మాట చెప్పారు. ఆయన చక్కటి సమాధానకర్త. నా యందు మీకు మరి యోహాను 16:33 అమూల్యమైన వాక్యం, నా యందు మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. చూడండి, ఆ మాట ఎంత స్పష్టంగా ఉందో. మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీకు చెప్తున్నాను. ఈ లోకంలో శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకో అనే మాటల ముందు నా సమాధానం కలుగునట్లు అని చెప్పారు. శాంతిపై ఆధారపడే జీవితాలు, ఆతృత పడని అవసరం లేదు. ఇతరులు ద్వేషించినా హింసించినా ఆ సమాధానము మన నిమ్మళము మనకి దేవుడు ఇచ్చే దేవుడు, శ్రమలు ఎదుర్కొనే శక్తిని ఇచ్చే దేవుడు. ఆ జైల్లో ఉండే కూడా భయపడ్డారా అని అడిగినప్పుడు కూడా వారు ఎప్పుడు భయపడక పాటలు పాడుకునే అనుభవాలే అది ఎంతో మంది భక్తులు సంపాదించుకున్నారు. మన తీర్మానాలు సరిగ్గా ఉండాలి, ప్రభు నన్ను ఆనందించాలి. అక్కడ కూడా ఒక మాట ఉంది, అప్పుడు ఆనందించినప్పుడే, అప్పుడు మీ సహనం చూపించినప్పుడే సమస్త జ్ఞానం నుంచి సమాధానము మీతో ఉంటుంది. ఎప్పుడు ఆనందించినప్పుడు ప్రభునందు ఆనందించాలి, సమస్తము ఆ చింతంతా ఆయన మీద వెయ్యాలి. అప్పుడు ప్రభులో నిలిచినప్పుడు సమస్త జ్ఞానం మనకి ఆనందం కలిగిస్తుంది, హృదయానికి కావలి ఉంటుంది మనకి. Be anxious for nothing. Anxious గా ఉంటే ఆనందించలేము. కొన్ని విషయాలు మనం ఆనందాన్ని కలిగిస్తాయి. జస్టిఫికేషన్, శాంక్టిఫికేషన్ అనే మాటలు వింటూ ఉంటాం. అయితే రోమా 5:1 మాట ఉంది, విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడి సమాధానము కలిగి ఉందాము. ఎంత అమూల్యమైన మాట అండి. విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడి, అప్పుడు తీర్చబడిన తర్వాత ఏం జరుగుతుంది మనకి? సమాధానం కలిగి ఉంటాం. మరి ఐరిస్ అనే మాట అంటే పీస్ అనే మాటకి అర్థం శాంతి. ఐరిస్ అంటే శత్రుత్వం నాకు అంతము అన్న అర్థం అంట. ఐక్యమత్యంతో ప్రేమతో కలిసిపోవడమే శాంతి. అందుకే దేవునిలో సమాధానం మనకి చాలా కావాలి. యేసు శిలువ కార్యాలు గ్రహిస్తే మరి మనం జీవితాలు మారిపోతాయి. ఆయనతో మనం ఆయన నిత్యత్వం చేరగలం. మరి సమాధానము, శాంతి, షాలోము హెబ్రీ భాషలో కొన్ని ఎంతో అర్థవంతంగా ఉంది షాలోమని. సంపూర్ణ క్షమాభివృద్ధి, శాంతి అవసరం. ఇశ్రాయేల్కి ఇచ్చిన 10 ఆజ్ఞ ఇచ్చినట్టుగా న్యూ టెస్టిమెంట్ లో మనకు ఆత్మ ఫలాలు కూడా దాంట్లో ప్రేమ, సంతోషము, సమాధానము ఇచ్చారు మనకి. ఎక్కడ చూసినా మా మాటే మనకు కనిపిస్తుంది, సమాధానము. దేవుడే మనకి మనలో ఉండేటువంటి భక్తిని సాక్ష్యం ఇవ్వాలి. మనలో ఎంత సమాధానం ఉందో ఆయన కొలిచి చూడాలి. సమాధానకర్త, ప్రిన్స్ ఆఫ్ పీస్ అండ్ యేసు సమాధానకర్త మహిమ హల్లెలూయా, రాజులకు రాజు ప్రభులకు ప్రభువు మహిమ హల్లెలూయా, యేసు సమాధానకర్త మహిమ హల్లెలూయా. సమాధానకర్తకి మహిమ ఎల్లప్పుడూ ఇవ్వాలండి మనం. మరి రక్తస్రావం రోగితో ఏమన్నారు అక్కడ? అమ్మా నీకు సమాధానం కలుగాక అని చెప్పారు. ఎందుకు కావాలి సమాధానం అంటే దేవుడిచ్చే సమాధానం, నేను ఇచ్చే సమాధానం అది, నేను లోకం ఇచ్చే సమాధానం కాదు. ఎవరి మనసు ఆయన మీద అనుకుంటుందో ఆయన పూర్ణ శాంతితో నింపే దేవుడు. సమాధానమైన శాంతి ఒకటే. ఇతరులతో సమాధానం కాదు, ముందు దేవునితో. నేను చెప్పాను నిన్న, దేవునితో సమాధానము, మనలో మనకు సమాధానము, ఇతరులతో సమాధానము. ఇతరులతో సమాధానం మనకు కావాలి. మనకి మనం ఫ్యామిలీలో మెంబర్స్తో సమాధానం కావాలి, ఇవాళ సమాజంలో ఉండే మనుషులతో సమాధానం కావాలి, సంఘస్థులతో సమాధానం కావాలి.
ఎక్కడ చూసినా మనం సమాధానం వెతికి వెంటాడాలి. లోకమునకు మరి మరి రోమా 1:21లో మరి క్రిస్మస్ కాలంలో కూడా సమాధానం కలిగించడానికే వచ్చి ఆ దూతలు పాటలు పాడారు. సమాధాన పడుటకు జీవితాన్ని క్రీస్తు అర్పించాడు. ఆ దేవుడు మనకు లోకానికి ఇచ్చే శాంతి వేరు. కలవరం ఉండేటువంటి లోకంలో మరి మీ హృదయాలు కలవరపడనీయద్దు, నా శాంతి ఇస్తా అని చెప్పిన అభయం ఇచ్చిన దేవుని మాటల్ని, చివరగా చెప్పిన మాటల్ని మనం ఎప్పుడు మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండి దేవుని మందిరంలో క్రమంతో ఉంటూ సమాధానం కాపాడుకునే వాళ్ళంగా మన జీవితం చింత వదలి తీరే ఆయన దగ్గర చేరాలి. మరి ప్రార్థన ద్వారా విన్నపాలను క్రీస్తుకు అప్పగించాలి. మరి మరి నిజ క్రైస్తవుడు అయితే మరి దేవుని మాత్రమే మనము సేవించే వాళ్ళంగా, మరి సమాధానం వెతికి వెంటాడే వాళ్ళంగా మనం తప్పించాలి. మోషే ప్రార్థిస్తూనే మరి దేవుని అనుభవంలో నిలబడ్డాడు. వాళ్ళు ఎంత ముఖాముఖిగా మాట్లాడిన అనుభవాలు పొందుకున్నారు. మరి ఎన్ని సమస్యల మధ్య ఎన్నో అద్భుతాల్ని మన పితరులు చూడగలిగారు కదా. ఆ ప్రయాసపడే భారం మోసుకుని సమస్తమైన వాళ్ళ విశ్రాంతినిస్తా అన్నాడు. విశ్రాంతి, శాంతి రెండు ఒకటి. ఆ బరువంతా మరి నాకు కాడి మోయమన్నాడు. ఆయన కాడి మోస్తే కాడంటే ఆ సమాధానమైనది. ఆ కాడే సమాధానంలో క్రీస్తు ఇచ్చేది. మరి ఒక ఒక తల్లట కూతురు దగ్గరికి వెళ్ళి రాత్రంతా మరి ఆ డ్రాయింగ్లన్నీ ఇచ్చి, అమ్మ రేపు పొద్దున్న సబ్మిట్ చేయాలి, నేను చేయలేకపోతున్నాను, నాకు పెయింట్, నాకు అన్ని, నాకు డ్రాయింగ్ వేసి పెట్టు, నాకు సైన్స్ బొమ్మలు వేసి పెట్టు అని చెప్పి ఆవిడ సేవకురాలు మీటింగ్ కోసం వచ్చిందట. కానీ వాళ్ళ కూతురు ఈ పనంతా అప్పచెప్పిందట. ప్రభువా, ఎంత పని ఎక్కడ చేయను, నేను రాత్రి నిద్రంతా పోగొట్టుకుని చేయాలి, అయినా నా కూతురుకు అవసరం కాబట్టి నేను మార్కులు రావాలి కాబట్టి నేను చేస్తానులే అని ప్రభువుని ప్రార్థన చేసుకుని మరి కాసేపు సిద్ధపడి కాసేపు ఈ బొమ్మలన్నీ వేసి తెల్లవారి వరకు ఆ తల దగ్గర పెట్టిందట. ఆ అమ్మాయి అది thanks చెప్పడం కానీ చూసుకోవడం కానీ చేయకుండా సంచిలో పెట్టుకుని కామ్గా వెళ్ళిపోయిందట. ఎందుకు వెళ్ళిపోయింది అంత ధైర్యంగా అంటే, ప్రభువు మన పని అప్పచెప్తే ఆయన చూసుకుంటాడు అనే ధైర్యం ఎట్లాంటిదో ఈ తల్లికి ఆ పిల్ల అప్పచెప్పిన పని కూడా అటువంటిది. కాబట్టి మన పనులు భారం అంతా ఆయన చేస్తాడు, చేయగలడు. ఆయన రాత్రంతా మన కునుక నిద్రపోక వాళ్ళని కాపాడుకుని చూసుకుంటాడని మనం అప్పచెప్పేసుకుంటే మనకి చింత రాదు. అదే ఆ ఎగ్జాంపుల్ చెప్పారు ఆవిడ. అయితే నిజంగానే మనం భారం అంతా ఆయన మీద వేసి ఆయన ప్రాక్టికల్గా ఎలా వేయాలనుకుంటాం కానీ ఇదే అనుభవం. దేవుడు మనల్ని శాంతితో నింపే దేవుడు. రెండింతల సమస్త జ్ఞానమునకు ఫిలిప్పీ 4:7 విలువైన మూలవాక్యం అండి. సమస్త జ్ఞానము నిమించిన సమాధానము మీ హృదయాలకి కావలి ఉంటుంది. చింత దేవునిపై వేస్తే పీస్ పొందగలము. మరి ఆరోగ్యం కావాలా, ఆర్థిక అవసరాలు కావాలా, మనకి సమస్యల యొక్క పరిష్కారం కావాలా, బిడ్డల విషయంలో అనుభవాలు కావాలా. మరి అన్న మూలుగులు అసలు నోరు పెదవులు కలిపితే కానీ స్వరం వినబడలేదు. అంత మనోదుఖంతో ఉన్న తర్వాత తనకు నెమ్మది వచ్చేసిన తర్వాత, ప్రార్థనలో తృప్తి వచ్చేసి సమాధానం కలిగిన తర్వాత తను నాటి నుండి దుఃఖముఖిగా ఉండటం మానిపోయి చింత యావత్తు ప్రభు మీద వేసి సమాధానంతో ఇంటికి వెళ్ళిందండి. నిజంగా అటువంటి నెమ్మది ప్రభు దగ్గర ప్రార్థన ద్వారా పొందుతాం. ఓకే, మరి working for God is different from walking with God. పనిచేయడం వేరు, ఆయన కొరకు ఆయనతో నడవటం వేరండి. ఆయనతో సన్నిహితంగా మనం ఉన్నప్పుడు ఆయన శాంతి మనం అనుభవించగలం. యెషయా 48:18 నువ్వు నా ఆజ్ఞ వింటే నది వలె సమాధానం వస్తుంది, నది ప్రవాహం వలె సమాధానం వస్తుంది. హృదయంలో సమాధానము, కుటుంబాల్లో సమాధానము, మరి హృదయంలో, కుటుంబాల్లో, సంఘాల్లో, ఈ మూడు ప్రాంతాల్లో మనకి తృప్తిగా సమాధానం కావాలి. ఆ సమాధానం నది వలె ప్రవహించాలండి. అది నది వలె ప్రవహించడం అంటే ఎండిన ఎడారిని, బండగనైన గుండెను అది మనకి అది తడిపేదన్నమాట. ఇది ఎండిపోయిన దాన్ని సస్యశ్యామలం చేస్తూ చిగురించేటువంటి అనుభవాలు నదీ ప్రవాహం ద్వారా జరుగుతాయి గనక ఇప్పుడు మరి మన రెండు నదులేనండి, గలిలయ సముద్రము, మృత సముద్రము, రెండు సముద్రాలే. కానీ గలిలయ సముద్రంలో చేపలు ఉన్నాయి, అక్కడ మరి జీవరాశులు ఉన్నాయి, మరి వృక్షాలన్నీ నీడలో ఉన్నాయి, అన్నీ చూస్తున్నాం. కానీ మృత సముద్రం అయితే అది విషపూరితమైంది. ఎందుకంటే గలిలయ సముద్రంలో నీరు ప్రవహిస్తుంది, నది వలె ప్రవహిస్తుంది అనమాట. నది నీరు దానిలో సముద్రంలో చేరి తర్వాత అది ప్రవాహము, అది ఫ్లో అవుతుంది కాబట్టి అక్కడ మంచి లైఫ్ ఉంది. అదేనండి మన జీవితాలు మనకు ప్రవహించాలి, ప్రభు ప్రేమ ప్రవహించాలి, సమాధానం ప్రవహించాలి, పొంగి పొరలాలి. అక్కడ మనకు జీవం దొరుకుతుంది. అక్కడ మన మొండిగా ఉన్న మరి అన్ని అనుభవాలు చిగురిస్తాయి. ఆ అనుభవాలు మనకు కావాలి. నది వలె సమాధానం మన జీవితాల్లోకి రావాలి, సజీవ నది వలె. మరి జీవ నదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ, ఎండిన ఎముకలకి జీవం వచ్చిన రీతిగా ఆ ప్రవాహంలో మనకి ఎండిన అనుభవాలు, ఎండిన జీవితాలు, మరి మన జీవితాలు ఎండిపోయి ఉంటాయి కొంచెం చాలాసార్లు. ఆయన జీవం ఇచ్చినప్పుడు ప్రవాహంలాగా, నది ప్రవాహం సమాధానంలాగా పొంగి పొరినప్పుడు మన కుటుంబాల్లో సమాధానం ఉండి మన విశ్రాంతిని పొందే అనుభవాలు మనకు వస్తాయి. మరి మన దేవునికి అందరికీ మరి సర్వోన్నతంబగు స్థలములలో దేవునికి సంపూర్ణ మహిమగుగాక, ఇలా సమాధానము కలకాలముండుగా. ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం అన్నారు అక్కడ. ఎంత మంచి మాట అండి. ఎవరు ఇష్టమైన వారు? మరి హెబ్రీ 11:6 విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టంగా ఉండలేరు. హెబ్రీ 11:6 విరిగి నలిగిన మనసు గలవారు ఇష్టమైన వారు. కీర్తనలో 51:17 నీతిమంతులు ఇష్టమైన వారు. లూకా 18:9 సత్యవర్తనులు ఆయనకి ఇష్టమైన వారు. సామెతలు 12:22 దేవుని గురించిన జ్ఞానము యెహోషువ 6:6 అది కూడా ఇష్టమైన అనుభవం. మరి యథార్థవంతులు ఆయనకి ఇష్టము. సామెతలు 11:20 ఉపకార ధర్మం చేసేవారు ఇష్టలు. ఆయనకి ఇష్టమైన మనుషులకు ప్రభు సమాధానం ఇస్తాడు. ఈ సమాధానం మన జీవితాల్లో ఉండాలండి. నది జలముల వలె ప్రవాహంలో మరి నిజంగా మరి అంటండి ఈ సమాధానం అంట ఒక ఆయన అంటాడు, రెఫరీ లాగా ఉంటుందటండి. రెఫరీ అంటే ఆటల్లోని ఆయన ఫౌల్ తప్పు గేమ్ ఆడారనుకోండి, స్టాప్ అని విజిలేస్తాడు. అది సరిచేసిన తర్వాత ఆ మార్కులు ఇవ్వడు, ఆ తర్వాతే ప్రొసీడ్ అవుతారు ఆట. అట్లాగే మనకి సంచిగరువులాగా పరిశుద్ధాత్మలాగా మనం తప్పు చేసినప్పుడు ఆ సమాధానం అనే విజులు మనకు తెలుస్తుంది మన గుండెల్లో. ఇప్పుడు లంచం తీసుకుంటున్నాం అనుకోండి, అక్కడ విజిల్ వస్తుంది అనమాట, రెఫరీ విజిల్ లాగా. అక్కడ మనం ఆగిపోయి అది సరి చేసుకుంటే కానీ ఇది అవ్వదు. ఒక్కోసారి ప్రయాణాలు చేసినప్పుడు మరి చాలా మంది మరి ప్రయాణ ఖర్చులన్నీ వేసుకొని ఎక్కువ ఎక్కువ డబ్బులు వేసేసుకొని సంతకాలు పెట్టేసుకొని డబ్బులు తీసేసుకుంటారు. అప్పుడు విజిల్ వినబడుద్ది అనమాట, అయ్యో ఇది తప్పు అని తెలుసుద్ది అనమాట. అట్లా ప్రతిసారి తప్పు చేసినప్పుడు ఆ సమాధానం అనే విజిల్ మనకి వినబడుతుంది. అప్పుడు ప్రభు అసమాధానమైన మనసుని సరిచేసి సమాధానం ఇచ్చే దేవుడిగా ఉంటాడు. రెఫరీగా మనల్ని పరిశుద్ధాత్ముడు సమాధాన అనుభవంతో మనల్ని సరిచేసి ఆయన చిత్తంలో వాడుకుంటాడని మనం గుర్తుపెట్టుకుందాం. ఈ రీతిగా సమాధానం అనే అనుభవాన్ని మనం గుండెల్లో ఉంచుకుని మనం సమాధానంతో ప్రభువుకి ఇష్టలంగా జీవిస్తూ ముందుకు సాగిపోదాం. ప్రభు అట్టి కృప మనందరికీ ఇచ్చుగాక. ఆమేన్.